మామ twenty eighth April two thousand twenty five మొక్కజొన్న విత్తనం పెట్టిన తర్వాత మనం నీరు వదలాలి కాబట్టి నీరు వదిలితే చూడండి పైప్ లైన్ పగిలిపోయింది, జారొచ్చేసింది. ఇది దానికి పీవీసీ పైప్ లైన్ డమ్మి జారొచ్చేసింది. దానికని గమ్ వేసేసి అతికిస్తున్నాం, పీవీసీ గమ్ వేసి మా నాన్న నేను. చూడండి ఈ విధంగా నీరు వదులుతున్నాను, డ్రిప్ లో నీరు పారుతున్నాయి. ఈ విధంగా నీరు పారడం వల్ల మొక్కజొన్న విత్తనం తొందరగా మొలకెత్తుతుంది. ఏమో కానీ మొక్కజొన్న విత్తనం పెట్టిన రోజే వర్షం పడింది. ట్వంటీ ఎయిత్ రోజునే బాగా వర్షం పడింది. పెద్ద వర్షం కాదు, లైట్ గా వర్షం పడింది. కానీ మొక్కజొన్న విత్తనం మొలకెత్తడం కొంచెం పర్వాలేదు. కానీ నీరు వదిలే వదిలేమంటే మొక్కజొన్న విత్తనానికి మనం కంటిన్యూస్ గా నీరు వదలడం వల్ల డ్రిప్ లో మాకు తొందరగా మొక్కజొన్న విత్తనం మొలకెత్తేసి తొందరగా గ్రోత్ వచ్చేస్తుంది మన చెట్టు అనేది. Day six మొక్కజొన్న పంట సాగు చేసేటప్పుడు నీరు ఏ విధంగా పార పారుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. నీరు పారేటప్పుడు మనం డ్యామేజ్ జరిగితే ఈ విధంగా డ్రిప్ కోసేసి హాక్సా బ్లేడ్తో ఈ విధంగా జానర్లు వేసేసుకోవాలి. ఇరిగేషన్ లో మనం నీరు వదిలేటప్పుడు చాలా జాగ్రత్తలు చూసుకోవాలి. ఎందుకంటే డ్రిప్ అనేది కొన్ని చోట్ల డ్యామేజ్ జరిగేసి కట్ అయిపోయి ఉంటుంది. ఆ చోట్ల మనం జానర్లు వేసుకోవాలి. కొన్ని చోట్ల నీరు కారి కారిపోతుంటాయి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా నీరు కట్ అయిపోతుంటాయి. అలాంటి చోట్ల మనం హాక్సా బ్లేడ్ తో కట్ చేసి డ్రిప్ ని మనం జానర్లు వేసుకోవాలి. కొన్ని చోట్ల డ్రిప్ ఇరిగేషన్ లో నీరు అనేది డ్రాప్ ఆ ఉద్దేశంతో మనం పినిసు తీసుకొని పొడిచాలి. ఆ విధంగా నీరు అనేది డ్రాప్ అవుతాయి. చాలా జాగ్రత్తలు వహించాలి. ఈ విధంగా చాలా జాగ్రత్తలు వహించాలి. ఎక్కడైతే నీరు లీక్ అవుతుంటాయో జానర్లు వేసుకోవాలి. విధంగా కొంచెం బట్టతో కట్టేసుకోవాలి. ఎటువంటి విత్తనం పెట్టినప్పుడు ఆ రోజు కానీ నెక్స్ట్ డే కానీ వర్షం పడిందో లేదో కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. ఇరిగేషన్ వల్ల మనం నీరు అనేది బాగా చెట్టుకు మొక్కకు బాగా అందుతాయి. చూడండి, డమ్మీ పాయింట్ దగ్గర ఏ విధంగా నీరు అనేది లీకేజ్ అవుతున్నాయి. మనం నీరు లీకేజ్ కాకుండా చూసుకోవాలి. చెట్టు డమ్మీని బాగా టైట్ గా చెప్పేసి నీరు లీకేజ్ కాకుండా అయిపోయాయి. మీరు ఏ విధంగా చేశారో కామెంట్ లో తెలియజేయండి.